iOS నైన్ని ఎలా జైల్ బ్రేక్ చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం మనకి పాంగు డాట్ ఐఓ అనే సైట్ నుంచి ఒక జైల్ బ్రేక్ టూల్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వన్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత, ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ టూల్ని రన్ చేస్తే కనుక డేటా కేబుల్ ద్వారా నేను ఫోన్ని పీసీ కనెక్ట్ చేస్తున్నాను. సో పీసీ కనెక్ట్ చేసిన డివైస్ sridhar nallamothu iPhone అని చెప్పేసి iOS nine point zero point two అనేది లేటెస్ట్ వెర్షన్కి ఉంది. సో జైల్ బ్రేక్ చేయడానికి ఇది సిద్ధంగా ఉంది. ఇక్కడ మనకి జైల్ బ్రేక్ చేయబోయే ముందు గుర్తుంచుకోవాల్సిన విషయం, దీనికి ఫైండ్ my ఐఫోన్ని అలాగే పాస్కోడ్ని డిజేబుల్ చేయాల్సి ఉంటుంది. అట్ the same time మనకి ఫ్లైట్ మోడ్లో పెట్టే కనుక బెటర్గా ఉంటుంది. సో ఇక్కడ ఫోన్ని డేటా కేబుల్ ద్వారా పీసీ కనెక్ట్ చేసిన తర్వాత స్టార్ట్ అనే బటన్ ట్యాప్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ బ్యాకప్ తీసుకోమంటారా లేకపోతే బ్యాకప్ తీసుకుంటారా అడుగుతుంది. ఆల్రెడీ అని చెప్పేసి అని ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ స్టార్ట్ జైల్ బ్రేకింగ్ అని చెప్పేసి అని స్క్రీన్ మీద కనపడుతుంది. ఇక్కడ ఇన్స్టాలింగ్ జైల్ బ్రేక్ అప్లికేషన్ అని చెప్పేసి ఒక జైల్ బ్రేక్ అప్లికేషన్ అనేది ఫోన్లో ఇన్స్టాల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే కనుక మనకి పాంగుకు సంబంధించిన ఒక అప్లికేషన్ అనేది ఫోన్లో ఇన్స్టాల్ అవ్వడానికి గమనించవచ్చు. ఆ తర్వాత బ్యాకింగ్ అప్ అని చెప్పేసి అని ఒక బ్యాకప్ ప్రాసెస్ అనేది మనకి ఫోన్ పీసీలో స్క్రీన్ మీద జరుగుతుంది. నెక్స్ట్ కాన్ఫిగరింగ్ the environment అని చెప్పేసి అని ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మనకి జరిగింది. ఇప్పుడు వెయిటింగ్ ఫర్ డివైస్ రీస్టార్ట్ అని చెప్పేసి అని ఫోన్ రీస్టార్ట్ అవుతుంది. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వద్ద మనకి ఫోన్ రీస్టార్ట్ అవ్వడం జరుగుతుంది. రీబూట్ కంప్లీటెడ్ అని చెప్పేసి అంది. సో నెక్స్ట్ మనకి please unlock the device and enable the airplane mode అని చెప్పేసి అని, అంటే ఫోన్ మన స్క్రీన్ ఆన్ అయిన వెంటనే స్క్రీన్ అన్లాక్ చేసేసి మళ్ళీ ఏరోప్లేన్ మోడ్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నాకు స్క్రీన్ డిస్ప్లే రావాల్సి ఉంది. సో ఇక్కడ డిస్ప్లే డిస్ప్లే వచ్చేస్తుంది. అన్లాక్ చేశాను. అన్లాక్ చేసిన తర్వాత ఏరోప్లేన్ మోడ్ని ఎనేబుల్ చేస్తూ ఉన్నాను. ఇంజెక్టింగ్ టూ ఆఫ్ టూ అని చెప్పేసి అని కనపడుతుంది. సో ప్రిపేరింగ్ the environment అని చెప్పేసి ఫోర్ ఆఫ్ ఫైవ్ అని చెప్పేసి అని ఇక్కడ పీసీ స్క్రీన్ మీద కనపడింది. So please unlock the device and run the Pangu application అని చెప్పేసి అంది. ఇక్కడ స్క్రీన్ మీద పాంగు అప్లికేషన్ అనే దాన్ని రన్ చేయాల్సి ఉంటుంది. యాక్సెప్ట్ అనే బటన్ని ట్యాప్ చేస్తూ ఉన్నాను. ఓకే ట్యాప్ చేశాక అప్లోడింగ్ జైల్ బ్రేక్ రిసోర్సెస్ అని చెప్పేసి అని ఇక్కడ మనకి పీసీలో కనపడుతుంది. సో జైల్ బ్రేకింగ్ అని చెప్పేసి ప్లీజ్ వెయిట్ అని చెప్పేసి మనకి పీసీలో కనపడింది. ఫైనల్ క్లీనప్ అని చెప్పేసి మనకి పీ పీసీలోనే కనపడింది. ఇక్కడ మనకి ఫోన్ స్క్రీన్ మీద అయితే కనుక దానికి సంబంధించి ఎలాంటి ఇండికేషన్ లేదు. సో జైల్ బ్రేక్ కంప్లీటెడ్ అని చెప్పేసి అని ఫైనల్గా పీసీ స్క్రీన్ మీద మనకు కనపడింది. సో దీంతో మనకి జైల్ బ్రేకింగ్ అనేది కంప్లీట్ అయినట్లేను. వన్స్ ఫోను రీబూట్ అయ్యాక మనకి సిడియా స్టోర్ని ఒకసారి ఫస్ట్ టైం రన్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫోన్లో ఇన్స్టాల్ అయిన సిడియాని మనం రన్ చేస్తే కనుక ఫస్ట్ ప్రిపేరింగ్ ఫైల్ సిస్టమ్ అని చెప్పేసి ఒకసారి ఫోన్ రీస్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మనకి ఐఓఎస్ నైన్లో వచ్చేటప్పటికి సిడియా రన్ అవ్వడాన్ని మీరు గమనించవచ్చు. ఇలాగ మనం ఐఓఎస్ని జైల్ బ్రేక్ చేయొచ్చు.